Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్త యోగ సాధన చేసుకొని మన జన్మ యొక్క సార్థకత చేసుకునే కొరకు మనము ఈ వీడియోస్ అన్నీ చేసుకోవడం జరుగుతున్నదండి. ఈ హోమాలు కానీ వీడియోస్ కానీ ప్రతి వీడియోల సారాంశం అదేనండి. దాన్ని జాగ్రత్తగా గమనించుకొని ఓపిక కొద్దీ ప్రశాంతంగా వీక్షించి ఆచరణలో పెట్టగలరు. జై గురుదేవదత్త. అందులో భాగంగా జ్ఞాన సముపార్జనలో భాగంగా ఈరోజు వీడియో యొక్క టాపిక్ ఏంటంటే పరిపక్వమైన కర్మ, అపరిపక్వమైన కర్మ జీవుడు ఎప్పుడు అనుభవిస్తాడో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం మనము. పరిపక్వమైన అపరిపక్వమైన కర్మలు గురించి వివరణ ప్లస్ జీవుడు ఎప్పుడు అనుభవిస్తాడు అదే విషయము మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం మాట్లాడుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. ఆ దత్తప్రభు దయ వలన మాత్రమే. జై గురుదేవదత్త. జీవుడు పరిపక్వ పక్వమైన మరియు అపరిపక్వ పక్వం కాలేదైనా కానిదైనా కర్మలను అనుభవించే విధానం చాలా నిగుడంగా సిస్టమేటిక్గా ఉంటుంది. పరిపక్వ కర్మలు అంటే పూర్వజన్మల్లో చేసిన పనులు పక్కాగా ఫలితాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు జీవుడు ఆ కర్మఫలం అనుభవించడానికి తగిన శరీరాన్ని తీసుకొని జన్మకు వస్తాడు. ఈ కర్మలు ప్రారబ్ధ కర్మలుగా గుర్తించబడతాయి. ఇవి ఈ జన్మలో సరైన పరిస్థితులను కలిగి ఉండేలా జీవుణ్ణి నిర్దేశిస్తాయి. ఈ సమయంలో మరే విధంగా జీవుడు వాటిని తప్పించుకోలేడు. వాటితో పాటుగా సుఖం, దుఃఖం, ఆరోగ్యం, అపారం, తల్లిదండ్రులు, జీవితం వారి వారి కర్మ ప్రకారమే జరుగుతాయి. పరిపక్వ కర్మ అనుభవం పరిపక్వ కర్మల ఫలం ఇచ్చే స్థితికి వచ్చినప్పుడు జీవుడు ప్రస్తుత జీవితంలో అవి అనుభవించడానికి జన్మిస్తాడు.
జీవుడి జీవితంలో ఎదురయ్యే ముఖ్యమైన సంఘటనలు సుఖం, దుఃఖం, లబ్ధులు, అపాయములు అంటే లాభాలు, అపాయములు, ఇవన్నీ ఆ పరిపక్వ కర్మల ప్రభావమే. ఈ కర్మలను పూర్తిగా అనుభవించిన తర్వాత మాత్రమే జీవుడు తదుపరి మార్గంలోకి వెళ్తాడు లేదా తదుపరి స్థాయిలోకి వెళ్తాడు. ఆఖరికి మోక్షం పొందే అవకాశం ఉంటుంది. అపరిపక్వ, పక్వం కాని కర్మ, అపరిపక్వ కర్మలు అంటే ఇంకా ఫలం ఇవ్వడానికి సిద్ధం కాని వచ్చే జన్మల్లో ఫలితం ఇవ్వడానికి నిల్వ ఉన్నవి. జీవుడు మళ్ళీ మరొక జన్మను పొందినప్పుడు ఈ అపరిపక్వ కర్మలు కూడా పక్వానికి వచ్చి తిరిగి అనుభూతిని ఇవ్వడానికి పరిస్థితులు కల్పిస్తాయి. జీవుడు చేసే ప్రతి క్రియ క్రియామాన కర్మ కొత్తగా చేసిన కర్మగా మారుతుంది. ఇవి భవిష్యత్ జన్మల్లో ఫలం ఇస్తాయి. ముఖ్యమైన విషయాలలో పరిపక్వ కర్మలను తప్పించుకోవడం సాధ్యం కాదు, అవి అనుభవించాల్సిందే. అపరిపక్వ కర్మలు పూర్తిగా అనుభవించడానికి ఇంకా సమయం ఉందనేది భావించాలి. కర్మ మాధ్యమంగా జీవుడు జన్మల పరంపరను కొనసాగిస్తాడు. ముక్తిని పొందాలంటే సత్కర్మలు, కర్మోగం, కర్మ విపాకం, జ్ఞానం అవసరం. త్రికర్మ సాంప్రదాయం. అందుకే జీవుడు పరిపక్వ కర్మలను ప్రస్తుత జన్మలో అనుభవిస్తాడు. అపరిపక్వ కర్మలు తన భవిష్యత్ జన్మలను, అనుభవాలను వాటి కొరకు నిర్దేశిస్తాయి. పరిపక్వ కర్మ ఏర్పడే ప్రక్రియ జన్మాంతర కర్మ సిద్ధాంతంలో చాలా నిష్కర్షగా వివరించబడింది. జీవుడు గత జన్మల్లో చేసిన అన్ని మంచి చెడు పనులు కర్మగా నిల్వ ఉంటాయి. వాటినే సంచిత కర్మ అంటారు. ఈ సంచిత కర్మలలో భాగంగా కొన్ని కర్మలు పూర్తిగా ఫలించేందుకు సిద్ధంగా ఉండటం, పక్కాగా పక్వం కావడం పరిపక్వ కర్మగా మారుతాయి. ఇది జీవుడి తదుపరి జన్మలో అనుభూతి చెందేందుకు సిద్ధమయ్యే కర్మలు. పరిపక్వ కర్మ ఏర్పాటు ఎలా జరుగుతుంది? సాధారణంగా జీవుడు గత జన్మల్లో చేసిన అన్ని పనులు సంచిత కర్మగా నిల్వ ఉంటాయి. ఫస్ట్ జన్మ నుంచి తీసుకున్న అప్పుడు చేసినప్పటి అన్ని కర్మలు నిల్వ ఉంటాయి. వీటిలో కొన్ని కర్మలు పరిస్థితుల పరంగా అవసరమైన అనుభూతులను ఇవ్వగలిగితే అవి పరిణామ దశకి చేరుతాయి. అంటే ప్రతికూల అనుభవాల కోసం విముక్తి సిద్ధమవుతుంది. ఇది విత్తనాన్ని విత్తడం అంటే విత్తనాన్ని నాటడం లాగా. విత్తనానికి ఎప్పుడైతే సరైన వాతావరణం, తేమ, వెలుగు లభిస్తుందో అప్పుడు విత్తనం మొలకెత్తుతుంది, పక్వమవుతుంది. ఇలా పక్వమైన కర్మలను జీవుడు తర్వాతి జన్మలో తగిన శరీరాన్ని, తల్లిదండ్రులను, అనుభూతులను ఎంచుకొని అనుభవానికి సిద్ధంగా వస్తాడు. దీనిని ప్రారబ్ధ కర్మ అని కూడా పిలుస్తారు. ముఖ్య అంశాలు: జీవుడు అన్ని కర్మల ఫలితాలు ఒక్కసారి అనుభవించలేడు. అనుభూతికి సిద్ధంగా ఉన్నవి మాత్రమే పరిపక్వ కర్మ అవుతాయి. అనేక కారణాల వల్ల పూర్వజన్మల కర్మలు పదే పదే నిల్వగా ఉంటాయి. కొన్ని మాత్రమే పరిస్థితుల రీత్యా త్వరగా పరిణామ స్థితికి చేరుతాయి. పరిపక్వ దశకు వచ్చిన కర్మలు జీవుడు తగిన జన్మని, శరీరాన్ని తీసుకొని అనుభవించడానికి భయపడతాయి. పరిపక్వ దశకు వచ్చిన కర్మలు జీవుడు తగిన జన్మని, శరీరాన్ని తీసుకొని అనుభవించడానికి భయపడతాయి. అదేవిధంగా పరిపక్వంగా మారే కర్మలకు గత జన్మపు బాధలు, సంకల్పాలు, కార్యాలు, భావాలు ప్రభావితం చేస్తాయి. ప్రస్తుతం చేసే నిష్కామ కర్మలు, శుద్ధ చర్యలు, వాటి ద్వారా నూతన బలం ప్రాప్తి, వాస్తవిక మార్పు సాధ్యం. అందుకే జీవుడు చేసిన ప్రతి కార్యం సంచితంగా నిల్వ ఉంటుంది. వాటిలో పరిపక్వము అయినవి అనుభవించడానికి ఏర్పడతాయి. మూల ప్రకృతి. ప్రకృతికి వ్యతిరేకమవ్వడమే వికృతి. ప్రకృతితో ఉంటే వికృతి బుద్ధి లేకుండా ఉంటాము, వికృతి మనసు లేకుండా ఉంటాము. ప్రకృతితో ఉంటే ఒక రకంగా ఉంటాము, ప్రకృతితో జీవించకపోతే మరో రకంగా, అంటే అధ్వాన్నంగా తయారవుతాము. అంటే కొండలు, చెట్లు, పక్షులు ఇవన్నీ స్థూల ప్రకృతి చర్మచక్షులతో చూసేది. అయితే ప్రకృతితో జీవించడం అంటే స్థూల ప్రకృతితో జీవించడం కాదు.
రకరకాల ప్రకృతులున్నాయి. చర్మచక్షులతో చూసే ప్రకృతి, దివ్యచక్షుతో చూసే ప్రకృతి అది బ్రహ్మాండమైనది. ఎన్నెన్నో లోకాలు కలదు. సూక్ష్మ కారణ మహాకారణ లోకాలతో కూడి ఉండే ప్రకృతి దివ్య చక్షువులతో చూసేది. ప్రకృతితో జీవించడం అంటే మన కంటికి కనబడే ప్రకృతితోనే కాకుండా కంటికి కనబడని సూక్ష్మ కారణ మహాకారణ ప్రకృతితో కలిసి ఉండడం. అప్పుడే సరైన శాస్త్రీయ పురుషులుగా, సరైన విశ్వజీవులుగా పరిణమిస్తాము. అంతేకాకుండా ఎన్నో జన్మల నుంచి సంపాదించుకున్న మన భావ సంపద, మనోవికాసం మొదలైన వాటితో కూడా చక్కగా జీవించాలి. మనలో ఉన్న న్యూనత్వ ఔన్నత్యాలతో కూడా చక్కగా జీవించడం అంటాము. మనల్ని మనం కించపరుచుకోకూడదు. అలాగే మనిషి కూడా ప్రకృతిలో భాగమే. అలాగే ఇతర ప్రాణకోటితో కూడా సహృదయతతో జీవించాలి. రకరకాల ప్రకృతులకు మూలమైనది మూల ప్రకృతి, మూల చైతన్యం. అక్కడ అద్వైతంగా జీవించడం, వేరొకటి లేకుండా జీవించడం, అద్వైత అనుభూతి పొందడం అనేది కేవలం ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. అది మహాప్రకృతితో కలిసి జీవించడం లాంటిది. ఇక్కడ కేవల మనుషులుగా, పరమాత్మలుగా మనం జీవిస్తాం అన్నమాట. మిగతా ప్రకృతి అంతా చక్కగానే ఉంది. మానవుడొక్కడే వికృతంగా తయారయ్యాడు. కనుక మనం అన్ని రకాల ప్రకృతులతోనూ కలిసి జీవించాలి. అప్పుడే మనం ప్రకృతి పురుషులమవుతాము. వికృత రూపాలు ధరిస్తాము. ప్రకృతితో మనం జీవించలేకపోతే మనం వికృతంగా తయారవుతాము. ఎంతవరకు మనం ప్రకృతి పురుషులం కామో అంతవరకు మనం మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూ ఉండాల్సిందే. అవే పరిపక్వ అపరిపక్వ కర్మల అనుసారము. ప్రకృతి మన చుట్టూ అందమైన వాతావరణం, జీవరాశికి తల్లి మనల్ని పోషిస్తుంది. మనకు మనుగడ కోసం అన్ని అవసరాలను అందిస్తుంది. మనం ధరించే బట్టలు, నివసించే ఇల్లు అన్నీ ప్రకృతి బహుమతి. దానికి మనము కృతజ్ఞతతో ఉండాలి. ప్రకృతిని, సకల జీవకోటిని ధర్మంలో మమేకం చేశారు. అగ్నికి ఒక దేవతామూర్తిని, మట్టికి, గాలికి, నీరుకి, అన్ని భూతాలను దేవునిలా కొలవాలి. శరీరానికి ఉపయోగపడే ఏ పని అయినా అమ్మవారిగా ప్రతి జీవిలోనూ దైవత్వం ఉందని చెప్పారు. వృక్షో రక్షితి రక్షిత అని, వసుదైక కుటుంబం అని పలికారు. ప్రకృతికి పంచభూతాలు, శక్తి స్వరూపాలు, సూర్యాస్తమయం ఉంది.
ప్రకృతికి పంచభూతాలు, శక్తి స్వరూపాలు ఎంత శాంతిగా సున్నితంగా ఉండగలవో అంతా ప్రళయము కూడా సృష్టించగలవు. ప్రకృతితో ఒకే రకమైన సానుకూల శక్తి ఉంటుంది. మన భౌతిక అవసరాలకు మాత్రమే కాకుండా మన శాంతికి, మనకు అంతిమ ఆనందం మరియు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏకాంతం అనేది ప్రకృతి ప్రపంచంలో మనం పూర్తిగా నిమగ్నమయ్యే ఏకైక యంత్రాంగము. ఏకాంతాల్లో వెళ్ళడానికి మనిషి తన గది నుండి, సమాజం నుండి విరమించుకోవాలి. ప్రకృతి అనగా హిందూ మతంలో సృష్టికి కారణమైన శాశ్వతమైన అంశము. సాత్విక, రాజసిక, తామసిక గుణాల మూలం ఈ మూడు గుణాల సమన్వయమే అనుభవిక వాస్తవం. మనం కళ్ళతో చూడగలిగే, మనసుతో భావించే, శరీరంతో స్పర్శించే వాస్తవ ప్రపంచ సాంఖ్య దర్శనము ప్రకారము పురుషుడు అనగా జ్ఞానము ఆది భౌతిక స్పృహ ఆది పరాశక్తి నుండి జన్మించిన అంశంలో రెండు అవి ప్రకృతి పురుషుడు. మనము పరిపక్వ అపరిపక్వ కర్మల గురించిన విషయాలు తెలుసుకొని అవి ఎలా ఏర్పడ్డావి అని అర్థం చేసుకునే కొరకే ఇంత విషయము మనము ఇంత లోతుగా వెళ్ళాల్సి వస్తుంది. తంత్ర దర్శనం ప్రకారం ప్రకృతి గురించి తెలుసుకున్నట పురుషుని యొక్క కనీస ధర్మం. అలా తెలుసుకున్న పురుషుడు రాజు వలె జీవిస్తాడని తంత్రం యొక్క భావము. సృష్టికి ప్రకృతియే మూలము. చరాచర జగత్తుకు మూలమైనటువంటి ప్రకృతి అంటే ఈ జగత్తుకు కారణభూతమైనది ఆ పరమేశ్వరి. జగత్తులోని ప్రతి వస్తువుకు ఏదో ఒకటి మూలం ఉన్నది. జీవులు పుట్టాలి అంటే తండ్రి కావాలి. అలాగే అన్ని జీవులకు పృథ్వీ ఏ యోని. ఆ భూమి జలము నుంచి పుట్టింది, జలము అగ్ని నుండి పుట్టింది, అగ్ని వాయు నుంచి పుట్టింది, వాయు ఆకాశం నుంచి పుట్టింది, మరి ఆకాశం పరబ్రహ్మ నుంచి పుట్టింది. ఆ పరబ్రహ్మ బ్రహ్మ పదార్థమే శ్రీ గురుదత్త ప్రభులు, ఆద్య పరాశక్తి. దానికి మాతృక లేదు, కానీ ఆద్య పరాశక్తి దత్తప్రభు ఒకరే. ఆ పరబ్రహ్మ నిరాకారతత్వము. ఆ పరబ్రహ్మకు చావు పుట్టుకలు లేవు. అన్నింటికీ ఆ బ్రహ్మయే కారణము. దానికి కారణము ఏది లేదు కాబట్టి బ్రహ్మయే మూల ప్రకృతి.
అందుకనే పంచరాత్ర మందు వేదమాత జగన్మాత అయిన సరస్వతి పుట్టింది. ఆమెకు కారణం లేదు, ఆమె మూల ప్రకృతి అని చెప్పబడినది. నియమిత కాలంలో పరిపక్వమైన కర్మలను మాత్రమే జీవులు అనుభవిస్తారు. నియమిత కాలంలో పరిపక్వమైన కర్మలు, మరి అపరిపక్వంగా ఉన్న కర్మను అనుభవించడానికి లేదు. కర్మ చెయ్యగానే దాని యొక్క ఫలితం రాదు, కొంతకాలం పడుతుంది. పరిపక్వమైన కర్మను అనుభవించగానే ప్రళయం సంభవిస్తుంది. అప్పుడు ఆ జీవరాశి అంతా మాయలో కలిసిపోతుంది. అందుకే కొందరు ఎన్నో పాపాలు చేస్తున్నారు, చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు అని మనం చుట్టుపక్కల చూస్తూ ఉంటాం, కొందరు అనుకుంటా ఉంటారు కదా. దాని అర్థము ఈ వీడియోలో కొంత అర్థం చేసుకోగలరు. ఆ మాయలో కలిసిపోయిన తర్వాత ఆ మాయా పరమేశ్వరునిలో లీనమైపోతుంది. అపరిపక్వంగా ఉన్న కర్మ పరిపక్వం అయ్యేదాకా మరలా సృష్టి జరగదు. ఈ రకంగా జీవులను ఆవిర్భవింపజేసి వాటితో కర్మను అనుభవింపజేసేదే మూల ప్రకృతి. కొంతకాలం తర్వాత అవ్యక్తము అంటే మాయ, ఆ మాయ లేదా అవ్యక్తం నుంచి మహాతత్వము, దాని నుంచి తమోగుణ ప్రధానమైన అహంకారము పుట్టినాయి. ఈ రకంగా త్రిగుణాలే ప్రధానంగా సృష్టి జరిగినది. అటువంటి సృష్టి అంతటికి మూలమైనది మూల ప్రకృతి. సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహం అనే పంచకృత్యాలను నడిపేదే అనుగ్రహం అనే పంచకృత్యాలను నడిపేదే మూల ప్రకృతి. దేవి భాగవతంలో చరాచర జగత్తును సృష్టించడం కోసం పరమేశ్వరి దుర్గా, లక్ష్మి, పార్వతి, సావిత్రి, రాధ అను 5 రూపాలు పొందింది అనే పంచశక్తులు. ఈ పంచశక్తులకు కారణమైనది మూల ప్రకృతి. ఈ మూల ప్రకృతి నుండే ఈ సృష్టి అంతా ఆవిర్భావం జరిగింది. ఆ మూల ప్రకృతి నుంచే మనం వస్తూ ఉంటాము. మనము తిరోగమానం పురోగమానం అంటే పుట్టడము గిట్టడము జరుగుతూ ఉంటుంది. ఆ మధ్యలో మానవ జన్మ ఎత్తినప్పుడు ఆ మానవ జన్మలో చేసిన కర్మలే పక్వము పరిపక్వము అయ్యేంత వరకు మనం వేచి ఉండవలసి ఉంటుంది. ఇదండి పరిపక్వ అపరిపక్వ కర్మలు జీవుడు ఎలా అనుభవిస్తాడన్న విషయము, అది ఎలా అంటే మీరు అర్థం చేసుకోగలరు ఎలా ఉద్భవిస్తుంది, ఎలా అవుతుంది, ఎలా సృష్టి అంతమవుతుంది, ఎలా సృష్టి అవుతుంది, కొంతలో కొంత గ్రాంధికం ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకొని ఈ స్క్రిప్టు ఆ తండ్రి దయ వల్ల మనకు దొరికింది. ఆ తండ్రి ఇచ్చిన అనుగ్రహంతోనే మనం ఈ వీడియో చేసుకోవడం జరిగింది. అందుకే శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మీ ఇష్టదైవం నా ఇష్టదైవానికి కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం. జై గురుదేవ దత్త. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.